రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతూ రేపు ఒక నెల లోపలనే మళ్ళీ పార్లమెంటు ఎన్నికల్లో ఎదుర్కోబోతున్నటువంటి సందర్భంలో మరి ఒకసారి కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, మనందరి ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనందరం పెద్ద ఎత్తున మద్దతు తెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వారికి ఇంకా నైతిక స్థైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి ఆలోచనతో గత 5 రోజులుగా నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో రేవంతన్న దండుగా ప్రజాపాలనకు అండగా అనే కార్యక్రమంతో పాదయాత్ర నిర్వహిస్తూ ఈ రోజు Wanaparthy పట్టణానికి రావడం జరిగింది. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షుడు ప్రసాద్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, దాదాపు 2 దశాబ్దాల మిత్రుడు, వారితో పాటు వేదిక మీద చాలా మంది ఉన్నారు. యువ నాయకుడు, మీ అందరి యువకిషోరంగా నా ముందున్నటువంటి జిల్లాల ఆదిత్యారెడ్డి గారు, నాతో పాటు 5 రోజులుగా పాదయాత్రలో పాల్పంచుకుంటున్న చారకొండ వెంకటేష్ గారు, నాగర్ కర్నూలు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు రాము గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గము, వివిధ ప్రాంతాల నుంచి చేసినటువంటి మల్లెపల్లి జగన్ వచ్చిందా? మల్లెపల్లి జగన్ గారు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియదు. చాలా సేపు అయింది, ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా విషయాలు చెప్పినారు. Wanaparthy గడ్డ అనాదిగా కాంగ్రెస్ పార్టీకి అడ్డగా ఉండింది. చిన్నారెడ్డి గారు 3 దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదాలతో, అండదండలతో ఈ ప్రాంతాన్ని Wanaparthy అంటేనే విద్యా సంస్థలకు, విద్యావంతులకు నిలయంగా భావిస్తారు. అటువంటి Wanaparthy గడ్డ మీద నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కాకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందు తీసుకొస్తున్న క్రమంలో మొన్న వచ్చిన ఎన్నికల్లో అధిష్టాన వర్గం మేఘారెడ్డి గారికి టికెట్ ఇచ్చిన ఎవరెస్ట్ శిఖరమంత మనిషి చిన్నారెడ్డి గారు చూడడానికి ఎంత చల్లగా ఉంటాడో అంత చల్లగా అంగీకరించిండే తప్ప ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మూవన్నెల కాంగ్రెస్ జెండా కొరకు పనిచేసిండే. మీ అందరూ కూడా ఎవరు ఊహించలే ఇక్కడ ఉన్నటువంటి అరాచక పాలన, ఇక్కడ ఉన్నటువంటి చిన్న గుత్తదారు పాలన, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఎట్లా ఓడగొడతారా, అంత పెద్ద మనిషిని అన్ని కోట్ల రూపాయలు సంపాదించుండో అడ్డగోలుగా వీళ్ళు ఓడగొడతారా అనేటువంటి అనుమానం ఉంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏ సర్వే చూసినా అటువంటి పరిస్థితుల్లో Wanaparthy గడ్డ మీద మళ్ళొకసారి కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి ప్రయత్నం చేసిన ప్రతి కార్యకర్తకు, నాయకుడికి మీ అందరికీ రెండు చేతులెత్తి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా.
ఆ ఘన కీర్తి Wanaparthy ప్రజలకు ఉంది కనుకనే మన గౌరవ ముఖ్యమంత్రి ఇంతకుముందే చెప్పినట్లు Wanaparthyలో విద్యాభ్యాసం చేసి ఇక్కడే చిన్న స్థాయి నుంచి చిన్నారెడ్డి నాయకత్వంలో ఆయన గొడుగు కింద ఆయన నీడలో పెరిగి ఇదే జూనియర్ కాలేజ్ గోడల మీద వాల్ రైటింగ్ రాసి ఈ ప్రాంత ప్రజలకు సుపరిచితుడుగా ఉండి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా మనందరి ప్రియతమ నాయకుడిగా వెలుగొందుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ వాస్తవాలను గ్రహించి Wanaparthy పట్టణ ప్రజల నాడి తెలిసిన వాడిగా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద దిక్కు నాలాంటి అనేక మంది రాష్ట్రంలో యువజన కాంగ్రెస్ నుంచి తయారైన వాళ్లను ఈరోజు నాయకులుగా చేసి శాసనసభ్యులుగా చేసి ఈ రోజు వారితో పాటు ఏఐసిసి కార్యదర్శిగా ఉండే అవకాశం వచ్చింది నాలాంటి. అటువంటి వాస్తవాన్ని గ్రహించిన గౌరవ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు యువకుడుగా ఉత్సాహవంతుడుగా ఇక్కడ పనిచేస్తున్న అత్యంత అనుభవజ్ఞుడైనటువంటి చిన్నారెడ్డి గారి గౌరవాన్ని వారి స్థాయిని గ్రహించి రాష్ట్రంలో కేబినెట్ ర్యాంకుతో ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులుగా చేసింది. మీ అందరికీ తెలుసో లేదో, ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అవుతారు. మంత్రి అయితే ఒకటే డిపార్ట్మెంట్ కు మంత్రి అవుతాడు. కానీ ఈ రోజు Wanaparthy బిడ్డ జిల్లెల చిన్నారెడ్డి గారు ఒక్క డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లను పిలిచి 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 మాట్లాడతాడు. అన్ని డిపార్ట్మెంట్ల గురించి సమీక్ష చేస్తాడు. అన్ని డిపార్ట్మెంట్లలో చిన్నారెడ్డి గారి అనుభవము, చిన్నారెడ్డి గారి చతురత, చిన్నారెడ్డి గారి ఓపిక, సహనము, ఆయనకున్నటువంటి అనంతమైనటువంటి విషయ పరిజ్ఞానము, అనంతమైనటువంటి విషయ పరిజ్ఞానము పనికొస్తుందని అంత పెద్ద స్థాయిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఖార్గే గారు, సోనియా గాంధీ గారు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా చిన్నారెడ్డి గారే సరిపోతారని పెట్టడం జరిగింది. ఆ రకంగా ఈరోజు ఆ రోజు ఏమీ లేకుండే, అవతల అరాచకం ఉండే, డబ్బులుండే, పోలీసులుండి, అన్ని వ్యవస్థలు అవతలనే ఉండే. అయినా కానీ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన చరిత్ర గల కార్యకర్తలున్న గడ్డ Wanaparthy గడ్డ. కానీ ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నాడు, అంత పెద్ద మనిషి కేబినెట్ ర్యాంకులో ఉన్నాడు. ఈ రోజు 6 గ్యారంటీల స్కీములు ఉన్నాయి, 6లో 5 అయిపోయినాయి. తెలంగాణ సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా ఇంతకు ముందు ఎప్పుడు చూడలే. పాత్రికేయ మిత్రులను కూడా తెలుసుకోవాలి. ఈ భారతదేశంలో 29 రాష్ట్రాల్లో స్వతంత్ర భారతదేశ చరిత్ర 60-70 సంవత్సరాల్లో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకొని సాహసోపేత నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లోనే ఒక రాష్ట్రంలో ఏ ప్రజలైతే ఓట్లేసిండ్రో, ఏ ప్రజలైతే ఆశీర్వదించిండ్రో, ఏ ప్రజలైతే అండగా నిలబడ్డారో, ఏ ప్రజలైతే వారి అమూల్యమైన ఓటేస్తే మనం అధికారంలోకి వచ్చినామో ఆ సోయితోటి 100 రోజుల్లోనే ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ రోజు సంక్షేమం అట్లే పోతా ఉంది, ఇంకొక వైపు అభివృద్ధి మీరు చూస్తా ఉన్నారు. అనేక సంస్థలు వస్తా ఉన్నాయి, పరిశ్రమలు స్థాపిస్తా ఉంటున్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పోతున్నటువంటి ఈ ప్రభుత్వ పనితీరును మెచ్చుకొని కొనియాడి వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో వెచ్చించడానికి వస్తా ఉన్నారు. ఆ రకంగా ఇటు ప్రజల సంక్షేమం 6 గ్యారంటీలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక వైపు అభివృద్ధి ముందుకు.